ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు Pawan కళ్యాణ్. డిప్యూటీ సీఎంగా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా అగ్రెసివ్గా రాజకీయాలు చేస్తూ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అయితే గత కొద్ది రోజులుగా కాస్తంత స్తబ్దతతో ఉంటున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. ఓకే, ఆయన ఏదో దీక్షలో ఉన్నారు, అది ఒక కారణం. అలాగే అనారోగ్యం కూడా ఆయనకి ఇటీవల కాలంలో ఎక్కువ అవుతుంది అనేది. అయితే దీనికి రెండు కారణాలు చెప్తున్నారు. రెండు పడవల మీద కాళ్ళేసి వెళ్ళడం వల్లే Pawan కళ్యాణ్కి ఈ పరిస్థితి ఉంది అనేది. వాస్తవానికి అప్పట్లో చూసుకుంటే ఆ సినిమాలు ఇంకా వదిలేస్తాను, పూర్తిగా రాజకీయాల్లోనే ఉంటానన్నారు. అప్పట్లో సినిమాలకి ఇంకా గుమ్మడికాయ కొట్టేసినట్టే అనుకుంటున్న టైంలో మళ్ళీ ఆయన రాజకీయాల మీదే దృష్టి పెడుతూ ఆ దానికి ఎలాంటి సిమెంట్ ఫ్యాక్టరీలు లేవు, డబ్బులు వచ్చే మార్గం లేదు, ఆదాయం లేదు, నేను సినిమాలు చేసుకోవాల్సిందని ఆయన చెప్పారు. అంటే అటు సినిమా ఇండస్ట్రీలోనూ ఉండాలి, ఇటు రాజకీయ ఇండస్ట్రీలోనూ ఉండాలి, రెండిట్లోనూ ఉండాలి అనేది రెండు పడవల మీద కాళ్ళేస్తున్నారు Pawan కళ్యాణ్. ఈ నేపథ్యంలోనే ఆయనకి రెస్ట్ ఉండట్లేదట. ఇటీవల తరచూ జ్వరం వస్తుంది, అలాగే స్పాండ్లైటిస్ ఇలాంటి అనారోగ్య కారణాలతో ఇబ్బందులు పడుతున్నారు అనేది. కాకపోతే ఆయనకు ఒక ముప్పై ఏళ్ల పాటు ఇదే రాజకీయంలో కొనసాగాలి అని ఉంది అనేది. ఈ నేపథ్యంలోనే ఈ మధ్యన కొన్ని కొన్ని సినిమా ప్రతిపాదనలు వస్తున్నా, కొత్త కొత్త సినిమాలు ప్రొడ్యూసర్లు ఆయన దగ్గరికి వస్తున్నా చాలా సున్నితంగానే తిరస్కరిస్తున్నారట. అంటే క్రమక్రమంగా ఆ సినిమా ఇండస్ట్రీని ఆయన పక్కన పెట్టి ఆలోచన చేస్తున్నారనేది. ఏమన్నా అవసరమైతే అప్పుడప్పుడు ఏడాదికో రెండేళ్ళకో మూడేళ్ళకో ఒకసారి ఒక సినిమా తీయాలి తప్ప అంతకు మించి ఆ సినిమా మీద అయితే ఇంకా ఎక్కువగా దృష్టి పెట్టకుండా పూర్తిగా రాజకీయాల మీదే దృష్టి పెట్టబోతున్నారు అనేది ఒక సమాచారం అయితే అందుతుంది. ఎందుకంటే ఆయన ఆరోగ్య కారణాల రీత్యా ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది.